ఇక న్యూఢిల్లీలో నేషనల్ పంచాయతీ అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డులు అందజేయగా ఆంధ్రప్రదేశ్ నుంచి 4 పంచాయతీలకు అవార్డులు దక్కాయి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లోని 7వ థీమ్లో భాగంగా social justice and social security విభాగంలో ఎన్టీఆర్ జిల్లా ముప్పాల పంచాయతీకి మొదటి బహుమతి దక్కింది. రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా ముప్పాల సర్పంచ్ కె వీరమ్మ బహుమతితో పాటు కోటి రూపాయల ప్రైజ్ మనీ చెక్కును అందుకున్నారు. ముప్పాల గ్రామ పంచాయతీలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే జాతీయ స్థాయిలో అవార్డును తెచ్చిపెట్టాయని ఆ గ్రామ పంచాయతీ ప్రతినిధులు చెప్తున్నారు. ఈ అవార్డుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలుస్తామంటున్న ముప్పాల గ్రామ పంచాయతీ ప్రతినిధులతో Prime9 national bureau incharge Kala face to face.
Awards లో భాగంగా ఈరోజు విజ్ఞాన్ భవన్లో జరిగినటువంటి అవార్డ్స్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్టీఆర్ జిల్లా ముప్పాల గ్రామ పంచాయతీకి ఈరోజు జాతీయ అవార్డు, పంచాయతీ అవార్డు రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నటువంటి మహిళ ఇక్కడ, తర్వాత టోటల్ టీం అంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని పలకరించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిసారిగా ఢిల్లీ రాజధానిలో జరిగినటువంటి అంగరంగ వైభవంగా ఈ వేడుక మాత్రము జరిగింది. దాదాపు ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 40 మందికి పైగా ఇక్కడికి అవార్డు గ్రహీతలు, అంటే ఏదైతే 4 పంచాయతీలు ఉన్నాయో తర్వాత ఆ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీస్, చాలా టోటల్ టీమ్ అండ్ వాళ్ళ యొక్క ఆఫీసర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎన్టీఆర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ముప్పాల ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో ఆ పంచాయతీకి ఉత్తమ అవార్డు, అంటే గ్రామ పంచాయతీ అవార్డు రావడం అనేది చాలా సంతోషకరం అనేది ఇక్కడ ఉన్నటువంటి అమ్మ, నీ పేరేం పేరమ్మా?
కుసుమరాజు వీరమ్మ గారు. కుసుమరాజు వీరమ్మ.
వీరమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మహిళగా ఒక దేశ రాజధానిలో ఇక్కడికి వచ్చి అవార్డు అందుకున్నారు, చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మీకు అవార్డు వచ్చిందని మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ప్రకటించారు.
పవన్ గారు
ఆ అవార్డు మీకు వచ్చినప్పుడు ఆ పేరు, మీ ఊరు పేరు ఏదైతే ముప్పాల పంచాయతీ ఏదైతే ఉందో అది విన్నప్పుడు మీరు ఎలా అనుకున్నారమ్మా?
మేము చాలా సంతోషంగా ఉన్నాం మేడం.
చాలా సంతోషంగా ఉంది. అసలు వస్తుంది అనుకున్నారా?
అసలు అనుకోలే, ఊహించలే.
ఊహించలేదు అసలు. ఇలా ప్రకటించంగానే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా, పక్కన మీ అబ్బాయి ఉన్నాడు,
చాలా ఆనందంగా ఉంది మేడం, సంతోషంగా ఉంది బాగా.
చాలా ఆనందంగా ఉంది. అసలు మీ గ్రామానికి అంటే ఏమేం చేశారమ్మా?
మేము అన్ని అభివృద్ధులు చేసాం మేడం. రోడ్లైనా కానీ అన్నీ చేసాం మంచిగా, బాగా వాటర్ అయినా సరే, స్కూళ్ళు అయినా ఏ అయినా సరే బాగా అభివృద్ధి చేసాం మేడం.
లోపల అవార్డు అందుకునేటప్పుడు, ఆమె రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకునేటప్పుడు ఎలా ఫీల్ అయ్యావు తల్లి?
చాలా
ఎలా అనుకున్నావు?
చాలా సంతోషంగా ఉంది మేడం, చాలా సంతోషంగా ఉంది. ఈ అదృష్టం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
చాలా హ్యాపీగా ఉంది. ఓకే సార్, మీరు కూడా నిజంగా మీరు లోపల వస్తుంటే మాత్రము అందరూ కూడా మీ పేరు సార్, మీకు ఈ అవార్డు ఏదైతే గ్రామానికి సంబంధించింది అవార్డు వస్తుందన్నటువంటి ముందు ముందు ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉందా?
చేసామండి. ముందు ఎక్స్పెక్టేషన్ చేసాం. మా సెక్రటరీ గారి కృషితోటి వచ్చింది అనుకున్నాం.
ఓకే
మేము ఊళ్ళో అన్ని త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, లైట్లు అన్ని, రోడ్స్, సీసీ రోడ్స్ అన్నీ పూర్తి చేసామండి మొత్తం.
ఓకే, అంటే ఏదైతే గ్రామ పంచాయతీలో దాదాపు 13,326 గ్రామ సభలు నిర్వహించారు ఒకే రోజు, రికార్డు. అసలు ఈ రికార్డు మీకు ఏదైతే ఒకే రోజు స్టేట్లో ఆ విధంగా నిర్వహించడం ఇంతకుముందు ఎప్పుడన్నా జరిగిందా?
ఎప్పుడు జరగలేదండి.
సార్ మీ పేరు?
నా పేరు సాయిరామ్ అండి, పంచాయతీ కార్యదర్శి, ముప్పాల గ్రామ పంచాయతీ.
ఓకే
ఈ విధంగా గ్రామ సభలు ఒకే రోజు జరగడం అనేది ఎప్పుడు జరగలేదు. రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కూడా ఎప్పుడు జరగలేదు.
ఓకే
ఇప్పుడు జరిగింది. అది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జరిగింది. అది గిన్నిస్ బుక్ రికార్డు కూడా ఎక్కడం జరిగింది.
ఓకే.
సార్ ఆధ్వర్యంలో పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి అవార్డులు ఎన్నో మా గ్రామానికి తీసుకోవడానికి నేను కృషి చేస్తాను.
ఏ క్యాడర్గా అంటే మనకు ఏదైతే గ్రామ పంచాయతీ అవార్డు వచ్చిందో, అంటే ఏ క్యాడర్ కింద మీకు ఈ అవార్డు రావడం జరిగింది?
సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భాగంగా 9 థీమ్స్ ఉంటాయి. ఆ 9 థీమ్లో 7th theme social justice and social security.
ఓకే
ఈ థీమ్ కింద మాకు ఉత్తమ గ్రామ పంచాయతీగా భారతదేశంలోనే మొదటి ప్రైజ్ రావడం జరిగింది.
ఓకే, గ్రేట్ గ్రేట్
ఎస్, ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ వచ్చినటువంటి ఆ కోటి రూపాయల నిధులతో మా గ్రామంలో ఏవైతే ఇంకా చిన్న చిన్న వర్కులు మిగిలిపోయాయో, అవసరం ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తాము.
ఓకే.
రాబోయే రోజుల్లో కూడా మిగతా థీముల్లో, ఈ థీమ్కి మినహాయించి మిగతా థీముల్లో కూడా అవార్డు పొందడానికి ఖచ్చితంగా కృషి చేస్తాము.
అమ్మ అవార్డు అందుకునేటప్పుడు ఒక కొడుకుగా, ఒక మీ మదర్ అందుకునేటప్పుడు ఎలా ఫీల్ అయ్యావు? మీ పేరేంటి?
నా పేరు రంగారావు అండి. చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను నేను. మా అమ్మగారు అలా అందుకుంటుంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, కల కూడా కనలేదు మేము.
ఓకే ఓకే.
కానీ ఇలా రావడం చాలా సంతోషంగా ఉంది మాకు కానీ మా ఫ్యామిలీకి కానీ. మా గ్రామం.
మీ పేరు?
రంగా అండి నా పేరు.
రంగా. ఏం చేస్తుంటావు అమ్మా?
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది. అయితే మొట్టమొదటిసారిగా అమ్మ రావడం, ఢిల్లీకి రావడం కూడా ఫస్ట్ టైం ఏమో?
First time madam, first time నేను రావడం కూడా ఫస్ట్ టైం, నేను రావడం First time.
first time రావడం, మీరు కూడా రావడం ఫస్ట్ టైం. అంటే ఆ స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు అంటే అంత పెద్ద మంది, అంటే భాష రాదు, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటిది, టెన్షన్ పడి ఉంటుంది చాలా మటుకు. ఆమె ఫేస్లో కూడా కనపడుతుంది, ఆ టెన్షన్ నుంచి ఇంకా బయటికి రాలేదనిపిస్తుంది. మొత్తంగా ఈ గ్రామానికి సంబంధించింది, అమ్మకు సంబంధించినది, ఒక మహిళ సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా సాధక బాధకాలు చాలా ఉంటాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్ని విషయాలు చెప్పుకోలేరు, ఆనందం వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకుంటారు. ఇబ్బంది పడినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఇబ్బంది పడి ఉంటున్నారు?
లేదండి, ఇప్పటివరకు ఇబ్బంది ఏం పడలేదు. అమ్మగారు అంతా సపోర్ట్ ఇచ్చారు మాకు. రవి గారు ఉన్నారు, మాకు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వీళ్ళన్నీ మంచి సపోర్ట్ ఇచ్చేవారు మాకు.
ఓకే ఓకే
మా సెక్రటరీ గారు కూడా మంచి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఎక్కడ ఇబ్బంది పెట్టలే మమ్మల్ని, అంతా బాగానే చూసుకున్నారు.
అంత బాగానే చూసుకున్నారు సార్. చివరిగా సార్, నెక్స్ట్ మీరు ఎలాంటి గ్రామ పంచాయతీకి సంబంధించి సార్ అన్నారు, ఇంకా రకరకాల ప్రోగ్రామ్స్ మేము ముందుకు వెళ్తామని అంటున్నారు. చివరి అంటే ఎలాంటి డెవలప్మెంట్ ఇంకా విలేజెస్ కావాలి? ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి ప్రోగ్రామ్స్ ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగుందండి. మా ఊరికి ఒక 48 లక్షలు ఇచ్చారు సీసీ రోడ్లకి లేటెస్ట్గా.
ఓకే
మేము అవి నిర్మించడం కూడా అయిపోయింది. అవి అయిపోయిన తర్వాత ఇటు ఢిల్లీ వచ్చాం.
ఓకే
ఈ కోటి రూపాయలతోటి ఇంకా మిగిలిపోయిన పనులు కూడా చేస్తాం. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మా ఎంపీ చిన్ని గారిని, మా ఎమ్మెల్యే సౌమ్య గారిని త్వరలోనే కలుస్తామండి. ఈ అవార్డు తీసుకొని వెళ్ళి కలుస్తామండి.
ఓకే.
చివరిగా మీకు ఈ అవార్డు అందుకొని ఇప్పుడు అంటే రేపే బయలుదేరుతున్నారా?
వెళ్తారు మేడం, రేపే వెళ్తాం.
ఈ అవార్డు తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కలుస్తున్నారు?
రేపు కలుస్తాం మేడం.
రేపు ఆయన ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు.
13 వెళ్తాం. వెళ్ళాక ఒకరోజు చూసుకుని వెళ్తాం మేడం.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు వెళ్తామండి.
అప్పుడు ఖచ్చితంగా ఈ అవార్డు తీసుకొని మేము వెళ్తాము. అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవబోతాము. ముందు ముందు కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఈ నిధులతోటి ఇంకా అభివృద్ధి చేస్తాము. బట్ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తామంటూ ఇక్కడ ఉన్నటువంటి అవార్డు అందుకున్నటువంటి గ్రహీతలు, తర్వాత టోటల్ టీం అంతా కూడా తెలియజేస్తున్నారు.